న్యాయవాదులపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని, వాటిని అరికట్టాలని నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కట్టా అనంతరెడ్డి, మంద నగేష్లు కోరారు. ఇందుకోసం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. హైదరాబాద్లో న్యాయవాది ముస్తఫా అలీపై జరిగిన దాడిని ఖండిస్తూ మంగళవారం నల్గొండ న్యాయవాదులు తమ విధులను బహిష్కరించి కోర్టు వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్టా అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి మంద నగేష్లు మాట్లాడుతూ న్యాయవాదులపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దాడులను ప్రభుత్వం అరికట్టాలని, ఇందుకోసం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. ముస్తఫా అలీపై దాడికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు నేతి రఘుపతి, మల్లెపల్లి ఆదిరెడ్డి, సిహెచ్ గోపాల్, శివకుమారాచారి, ఫెరోజ్, సోమేశ్వరరావు, శేఖర్, నజీరుద్దీన్, ఎల్లయ్య, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో ముస్తఫా అలీ అనే న్యాయవాదిపై దుండగులు విచక్షణారహితంగా దాడి చేసి కత్తిపోట్లకు గురి చేయడం జరిగింది. న్యాయవాదులపై దాడులు రోజు రోజుకు పెరుగుతున్నప్పటికీ కూడా న్యాయవాదుల డిమాండ్ అయినటువంటి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తెమ్మని ఎన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. దాని ఫలితంగా రోజు రోజుకు న్యాయవాదులపై దాడులు పెరిగి న్యాయవాదులు తమ వృత్తిని కొనసాగించలేకపోయే పరిస్థితులు రోజులు వచ్చాయి. దానికి నిరసనగా ఈరోజు మేము న్యాయవాదులు హైదరాబాద్లో న్యాయవాది ముస్తఫా అలీపై దాడిని జరిగి నిరసిస్తూ ఈరోజు నల్లగొండలో కోర్టు విధులను బహిష్కరించి ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఎమ్మటే తేవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ న్యాయవాదులపై దాడులను ప్రభుత్వం సీరియస్గా తీసుకొని నిందితులపై కఠినంగా చర్యలు తీసుకునేటట్టుగా సత్వరమే వాళ్ళని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు హైదరాబాద్ నగరంలో ముంతాజ్ బాహలి అనే న్యాయవాదిపై, సిటీ సివిల్ కోర్టులో పనిచేసే న్యాయవాదిపై దుండగులు అకారణంగా కత్తిపోట్లతో పొడిచి తను గాయాలు చేయడం జరిగింది. సమాజ సేవ చేసేటువంటి న్యాయవాదులపై ఇలాంటి దాడులను సమాజం అంతా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నో మార్లు ఎన్నో సంవత్సరాలుగా న్యాయవాదుల రక్షణ చట్టానికై మా న్యాయవాద సంఘాలు, న్యాయవాదులు పోరాడుతున్నారు. ఎందుకంటే సమాజంలో న్యాయ వ్యవస్థను కాపాడుతున్నటువంటి మాపై కూడా ఇలాంటి దాడులు చేయడం శోచనీయం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవడా తేవాలని ఈ డిమాండ్ చేస్తున్నాం.
గత నెల ఆరో తేదీన ముస్తఫా అనే న్యాయవాది పైన దుండగులు దాడి చేసి గాయపరిచారు, కత్తులతో పొడిచి. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ న్యాయవాదులపై వరుసగా దాడులు జరుగుతూ ఉంటే కూడా మన రాష్ట్రంలో వారానికి ఒకసారి ఒక న్యాయవాదిపై దాడి జరుగుతూ ఉంది. దేశంలో తీసుకుంటే రోజుకొక న్యాయవాదిపై దాడి జరుగుతూ ఉంది. ఇన్ని జరుగుతున్నా కూడా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరి మనకు రక్షణ చట్టాన్ని తేకపోవడం చాలా శోచనీయం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఇటు అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ బిల్లు పెట్టి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవాల్సిందిగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా కొనసాగితే దాడులు రాబోయే రోజుల్లో పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. మరి తెలంగాణ ఉద్యమం సాధించడానికి ఏ విధంగా న్యాయవాదులు పోరాడినరో రక్షణ చట్టం కోసం కూడా ఆ విధంగా పోరాడే పరిస్థితి తేవద్దని మేము కోరుతా ఉన్నాం.
చాలా బాధాకరం. మేము న్యాయవాదులుగా అనేక సార్లు దాడులు జరిగినప్పుడు నిరసన తెలియజేస్తూ ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే నిన్న హైదరాబాద్లో ముస్తాఫా అనే అడ్వకేట్ మీద దాడి జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి చట్టసభలలో బిల్లు తీసుకొచ్చి చట్టం తేవాలి, న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలని ఇవాళ న్యాయవాదులు ఆందోళన చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ రకంగా ఇంకా దాడులు పెరిగితే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వాలు స్పందించి న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొన్న సిటీ సివిల్ కోర్టులో జరిగినటువంటి సీనియర్ న్యాయవాది పైన ఉన్నటువంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు న్యాయవాద వృత్తిలో జూనియర్ న్యాయవాదులు వారి వారి వృత్తులను కూడా చేసుకోలేకపోతున్నారు. ఇలా కక్షిదారులు మాపై వ్యక్తిగత కక్షలకు గురి చేస్తూ అనేక మార్లు దాడి చేస్తున్నా కానీ ఈ విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నోసార్లు తీసుకువెళ్ళినా సరే వారు మాపై న్యాయవాదులపై చిన్నచూపు చూస్తున్నారు. చట్టాలను రక్షించేటువంటి న్యాయవాదులపై కూడా కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఈసారి సభల్లో కూడా ఎటువంటిది బిల్లు పాస్ చేయకుండా న్యాయవాదులను చాలా చిన్నచూపు చూస్తున్నారు. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను త్వరగా తీసుకువచ్చి న్యాయవాదులకు రక్షణ కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.